డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట పట్టణంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కె కృష్ణవేణి ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న సమ్మెకు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ఎమ్మెల్సీ I Venkateswararao మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా I Venkateswararao మీడియాతో మాట్లాడుతూ 4.5 ఏళ్లుగా అంగన్వాడీల సమస్యలను జగన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదని అన్నారు.
మేడం, మేడం, ఈకో తీసేయండి, ఈకో రీసౌండ్ తీసేయండి, వాయిస్ రికార్డ్.
సాక్షిని ఢీకొట్టడంతో అక్కడెక్కడికే చనిపోయారు. యాక్సిడెంట్ జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల 5వ రోజు సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెకు ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సందర్భంగా మేనిఫెస్టోలో అంగన్వాడీలకి తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా జీతాలు చెల్లిస్తామని చెప్పారు. ఇప్పుడు 4.5 ఏళ్ళు గడుస్తున్నా ఈ హామీ ఏమైంది, నీ మాట ఏమైంది అని ఇప్పుడు అంగన్వాడీలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే అనేకమైనటువంటి పోరాటాలు చేశారు, అయినా ప్రభుత్వం నుంచి కనీసమైన స్పందన కూడా లేదు. నాయకుల కాగితాలు తీసుకుని కనీసం చర్చించి ఇది చేస్తాం, ఇది చేయలేం, ఇది వ్యవహారం, ఇది కొంత సమయం పడుతునే మాట కూడా చెప్పనటువంటి పరిస్థితి. అందుకనే అనివార్యంగా వాళ్ళు చేసినటువంటి పోరాటాలన్నింటినీ కూడా టెంటలు వేసుకోకుండా టెంటలు పీకేసి అంగన్వాడీలు ఎవరిని కూడా అలంకార థియేటర్గా రాకుండా చేసి అంత ఉక్కు నిర్బంధాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగించిన నేపథ్యంలో అనివార్యంగా ఈ సమ్మెకి పోవడం అనేది జరిగింది. మరి సమ్మెకి వెళ్ళినప్పుడైనా ఈ చీఫ్ సెక్రటరీ గారు ఆర్థిక భారాలేమి మా దగ్గరికి తీసుకురావద్దని చెప్పంటాడు. సంబంధిత మంత్రి ఉషాశ్రీచరణ్ ఏమో సమ్మెలో ఉన్న వాళ్ళందరినీ పీకేయమని చెప్పి మా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడు, కాబట్టి మీరు సమ్మె వదిలేసి మీరు స్కూళ్ళకు పోండి అని చెప్తున్నది ఆవిడ. మరి ఎవరు పరిష్కరిస్తారంటున్నా? మీరు ఇచ్చిన హామీ ఎవరు పరిష్కరిస్తారని అడుగుతున్నా. అందువల్ల అంగన్వాడీల తాళాల బద్దలు కొట్టడం, కేంద్రాలు ఓపెన్ చేయడం ఇది కక్ష సాధింపు చర్య, అణిచిపెట్టే వ్యవహారమా? సమ్మెని ఫెయిల్యూర్ చేయాలని అనుకుంటున్నారా మీరు? ఇది చాలా అన్యాయం. జేఏసీ తరపున మొత్తం అంగన్వాడీలు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొనేటువంటి పరిస్థితి ఉంది. సమస్యలని సామరస్యంగా పరిష్కరించి సమ్మెని ఉపసంహరించేయాలి తప్ప నీ లా అండ్ ఆర్డర్తో సమ్మెని ఉపసంహరించడం చెల్లుబాటు కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చెప్పదలిచింది. ఈవేళ మేమందరం కూడా మేము పీడీఎఫ్ తరపున ఈ పోరాటాన్ని మద్దతు ఇస్తున్నాం. రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాలు ఫ్యాప్టో తరపున కూడా ఈ యొక్క సమ్మెకి సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించడం జరిగింది. అందువల్ల వాళ్ళ ప్రధానమైనటువంటి మీ హామీ ఏదైతే ఉందో తెలంగాణ కంటే ఎక్కువ లేదు, తెలంగాణ కంటే బరాబరి కూడా లేదు, తెలంగాణ కంటే 2000 రూపాయలు సుమారుగా తక్కువ ఉన్నటువంటి పరిస్థితులు, యాప్పల భారం, పెన్షనరీ బెనిఫిట్స్, ఎక్స్గ్రేషియో ఇట్లాంటి అనేకమైనటువంటి సమస్యలు ఏళ్ల తరబడి దశాబ్దాల తరబడి పరిష్కారం కాని పరిస్థితుల్లో ఈ కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి సమ్మె విజయవంతం కావాలని చెప్పి, ప్రభుత్వం దిగిరావాలని చెప్పి, వాళ్ళ కనీసమైనటువంటి డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.